అది ఫ్రాన్స్ దేశంలోని ఒక అందాల పూల తోట. ఆ తోటలో ఒక చక్కని బాట. ఆ బాట పక్కన రోజా పువ్వుల వంటి ఇద్దరు అన్నా చెల్లెళ్ళు ఆడుకుంటున్నారు. అన్న పేరు నెపోలియన్, చెల్లెలి పేరు ఇలాయిజా. మాటిమాటికి మధుర మధురంగా కూస్తున్న కమ్మని కోకిల పాటలు వింటూ ఆ అన్నా చెల్లెళ్ళు హాయిగా ఆడుతూ పాడుతూ తోట బయటకు వచ్చారు. ఇలాయిజా అన్నకు అందకుండా తూనీగలాగా ముందుకు పరిగెత్తుతున్నది. ఉన్నట్టుండి లిల్లీ అనే ఒక చిన్న పిల్ల గంప నిండా నేరేడు పళ్ళు పెట్టుకుని అటువైపే వచ్చింది. ఇలాయిజా ఆ పిల్లకు ఎదురుగా వచ్చి టపీమని ఢీకొట్టింది. ఇంకేముంది, లిల్లీ తలమీది పళ్ళగంప కాస్త కింద పడిపోయింది. నేరేడు పళ్ళన్నీ నేల మీద పడి చితికి దుమ్ము కొట్టుకుని పాడైపోయాయి. నిగనిగలాడే నేరేడు పళ్ళు నేలపాలు కాగానే లిల్లీ ఏడుస్తూ కళ్ళు నులుముకుంటూ నిలబడింది. పడిపోయిన పళ్ళబుట్ట చూడగానే ఇలాయిజాకు భయం వేసింది. ఆమె రొప్పుతూ రోజుతూ నెపోలియన్ చేతులు పట్టుకుని, అన్నా అన్నా, మనం ఇక్కడి నుంచి తొందరగా పారిపోదాం పద. ఎవరైనా చూశారంటే ఈ పళ్ళబుట్టను పడదోశామని చివాట్లు పెడతారు, పద పద అని పక్కకు లాగడం మొదలుపెట్టింది. నెపోలియన్ లిల్లీ వైపు జాలిగా చూస్తూ, తప్పు చెల్లి, మనం అలా తప్పించుకుని పారిపోకూడదు. ఈ పిల్ల చూడు పాపం ఎలా ఏడుస్తోందో. అమ్ముకోవడానికి తెచ్చుకున్న పళ్ళన్నీ మన వల్ల నేలపాలైపోయాయి. అందువల్ల మనం ఈ అమ్మాయికి వాటి ఖరీదు కట్టి ఇవ్వాలి. లేకపోతే వాళ్ళమ్మ ఆ పిల్లను పట్టుకుని కొట్టదు అన్నాడు ఇలైజాతో. అన్నా చెల్లెలు ఇద్దరూ పడిపోయిన పళ్లలో పనికి వచ్చేవన్నీ ఏరి లిల్లీకి ఇచ్చారు. శుభ్రంగా దుమ్ము దులిపి తుడిచిపెట్టారు. కానీ చాలా పళ్ళు దెబ్బతిన్నాయి. లిల్లీ వెక్కి వెక్కి ఏడుస్తూ, నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళి అమ్మతో ఏమని చెప్పేది? ఈ పళ్ళు తీసుకువెళ్ళి బజార్లో అమ్ముకుంటే 60 పైసలు వచ్చేవి. ఇంతలో ఈ పిల్ల అడ్డం వచ్చి పడదోసింది. ఇక ఈ మట్టి కొట్టుకున్న పాడు పళ్ళు ఎవరు మాత్రం కొంటారు? నాకు డబ్బులు ఎలా వస్తాయి? డబ్బులు లేకపోతే అమ్మ నాకు అన్నం ఎక్కడి నుంచి తెచ్చిపెడుతుంది అని బాధపడసాగింది. నెపోలియన్ మెల్లిగా ఆ పిల్ల దగ్గరకు వెళ్ళాడు. ఏడవకమ్మా ఏడవకు, నీ నేరేడు పళ్ళ డబ్బులు నేనిస్తాను, తీసుకుని వెళ్ళి మీ అమ్మకివ్వు, సరేనా అని లిల్లీని గెడ్డం పట్టుకుని బతిమాలాడు. అనంతరం నెపోలియన్ తన జేబులో నుంచి 3 వెండి నాణేలు బయటికి తీశాడు. అవి లిల్లీకి అందించాడు. ఇదిగో ఈ డబ్బులు మా అమ్మగారు నా నెల ఖర్చు కోసం నా సొంతానికి ఇచ్చినవి. ఇప్పటికి ఇవి తీసుకుని మాతో పాటుగా మా ఇంటికి రా, మిగిలిన డబ్బులు అమ్మనడిగి ఇప్పిస్తాను అన్నాడు నెపోలియన్. లిల్లీ 3 నాణేలు తీసుకుని తన గౌను జేబులో దాచుకుంది. ఇంతలో ఇలాయిజా కళ్ళు పెద్దవి చేస్తూ, అన్నా, ఇలా డబ్బులు ఖర్చు చేశామని అమ్మకి తెలిస్తే మనకు 3 రోజుల దాకా అన్నం పెట్టదు, పాలివ్వదు. మనం ఉత్త రొట్టె ముక్కలు తిని పడుకోవాల్సిందే, తెలిసిందా అంది ఆదుర్దాగా. నెపోలియన్ నిబ్బరంగా, అవును అంతే, మనం అలాగే ఉందాం. మరి ఆ అమ్మాయి నేరేడు పళ్ళు మన వల్ల పాడైపోతే ఖరీదు కట్టి ఇవ్వక్కర్లేదు, మన వినోదం కోసం వాళ్లకు అన్నం లేకుండా చేస్తామా అని సమాధానమిచ్చాడు. ఇలైజా మారు మాట్లాడకుండా ఊరుకుంది. అంతలోనే అక్కడికి ఒక దాసి పరిగెత్తుకుని వచ్చింది. సరి సరి, నేను మీకోసం తోటంతా వెతికాను, మీరేమో ఇక్కడున్నారా? ఇంత చీకటి పడినా మీరిద్దరూ ఇంటికి చేరలేదని అమ్మగారు చాలా కోప్పడుతున్నారు. మిమ్మల్ని వెంట పెట్టుకుని తీసుకురమ్మని పంపారు అంది దాసి. నలుగురూ కలిసి ఇంటికి బయలుదేరారు. దాసి కొత్త పిల్లను చూసి, ఈ పిల్లెవరు మన వెంటబడి వస్తోంది అని అడిగింది. ఈ పిల్ల పేరు లిల్లీ. మనం ఈమెకు కొంచెం డబ్బులు ఇవ్వాలి. ఈ అమ్మాయి నేరేడు పళ్ళు మేం పాడు చేసేసాం, అందువల్ల వాటి వెల ఇప్పిద్దామని అమ్మ దగ్గరకు తీసుకువస్తున్నాను అని చెప్పాడు నెపోలియన్. ఇంటి ముందు మేడం రుమాలీనో పిల్లల కోసం ఎదురు చూస్తూ కూర్చుని ఉంది. అల్లంత దూరంలోనే రమాలీనో వాళ్లను చూసి, ఏమే ఇలైజా, అన్నయ్య ఒక్కడు వెళ్తే ఎప్పుడూ వేళకు తిరిగి వచ్చేస్తాడు. నువ్వు వెంట ఉన్నావంటే ఇక ఇంటి ధ్యాసే ఉండదు. అసలు నేను మిమ్మల్ని తోట దాటి బయటకు వెళ్ళొద్దని చెప్పలేదు? మరి ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళారు, ఏం చేస్తున్నారు? ఇలా అయితే రేపటి నుంచి మిమ్మల్ని గడప దాటి బయటకు పోనివ్వను, తెలిసిందా అని పెద్దగా గద్దించి అడిగింది. ఇలైజా కిక్కురు మనకుండా అన్న వెనక నక్కి నక్కి ఊరుకుంది. నెపోలియన్, అమ్మా, ఇందులో చెల్లాయిదేమీ తప్పులేదు, దాన్ని ఏమీ అనకు. నేను దానిని అలా తోటవైపుకు తీసుకుని వెళ్ళాను, అందువల్ల కొంచెం ఆలస్యమైందంతే అని పలికాడు. ఇంతలోనే ఇలైజా, లేదమ్మా, అలా కాదు, నా వల్లనే ఇంత ఆలస్యం జరిగింది. నేను అన్నయ్యకు అందకుండా పరుగెత్తుతూ హడావిడిలో ఈ పళ్ళపిల్ల లిల్లీని ఢీకొట్టాను. పళ్ళన్నీ కింద పడి పాడైపోయాయి. ఆ నష్టం అంతా మనమే ఇచ్చుకోవాలని ఆ అమ్మాయిని ఇక్కడకు పిలుచుకుని వచ్చాడు అన్నయ్య అని ఒక్క గుక్కలో నొక్కి నొక్కి చెప్పింది. అవునమ్మా, అందుకే ఈ పిల్లని ఇక్కడికి తీసుకొచ్చాను అన్నాడు నెపోలియన్. అయితే ఇటువంటి దండగ ఖర్చులన్నీ ఇచ్చుకోవడానికి మీరు దాచిన డబ్బేమీ నా దగ్గర లేదు. ఈ పిల్లకి ఎలా ఇద్దామనుకున్నావు అంది తల్లి. అప్పుడు నెపోలియన్, అది కాదమ్మా, ఇప్పుడు నువ్వు కొంచెం సహాయం చెయ్యాలి, అంతేకాని దండగ ఖర్చు కాదు. ఈ అమ్మాయికి మేము 60 పైసలు బాకీ పడ్డాం, అందులో 3 నాణేలు ముందుగానే ఇచ్చాను. ఇకపై నెలలో సొంత ఖర్చు కోసం నాకు ఇచ్చే 3 నాణేలు ఇప్పుడు ఇవ్వు. పాపం ఈ పిల్లకు పళ్ళ ఖరీదు శాంతం ఇచ్చి పంపించేస్తాను. పై నెల నువ్వేమీ నాకు ఇవ్వక్కర్లేదు, ఏమీ కొనుక్కుని తినకుండా ఒట్టి రొట్టె ముక్కలతోనే కాలం గడుపుతాను, సరేనా అమ్మా అన్నాడు.
తనయుని ధర్మబుద్ధికి తల్లి చాలా ఆనందించింది. ఆడిన మాట ప్రకారం నెపోలియన్కు 3 నాణేలు తీసి అందించింది. నెపోలియన్ వాటిని లిల్లీ చేతుల్లో పెడుతూ, తల్లి ఇదిగో ఈ డబ్బులు తీసుకో, వీటితో నీ పళ్ళ ఖరీదు 60 పైసలు నీకు పూర్తిగా ఇచ్చినట్టే. ఇక మీ అమ్మ నిన్నేమీ అనదు, నువ్వు నిర్భయంగా ఇంటికి వెళ్ళు అని ఆ అమ్మాయిని ఇంటికి పంపించేశాడు. కుమారుని ఔదార్యానికి రమాలీనో ఆనందపరవశురాలయ్యింది. ఆమె కన్నబిడ్డను కౌగిలించుకుని, నెపోలియన్, నువ్వు మహాపురుషుడు అవుతావు నాయనా, నీ ధర్మబుద్ధి నిన్ను మహావీరుణ్ణి చేస్తుంది. నీ దయాగుణం నిన్ను ప్రపంచ ప్రసిద్ధుణ్ణి చేస్తుంది. నీవు వీరాధి వీరుడివై విజయమూర్తివవుతావు అని అతని శిరస్సు ముద్దు పెట్టుకుంది. అమ్మ ఆశలను ఆశయాలను అక్షరాల యథార్థం చేశాడు నెపోలియన్. ఫ్రెంచి విప్లవంలో పాల్గొని ఫ్రాన్స్ దేశానికి స్వాతంత్ర్యాన్ని సమకూర్చాడు. తనను ఎదిరించిన బ్రిటిష్ సైనిక దళాలను జయించి వెనుకకు మళ్లించాడు. ఇటలీ దేశంపై దండెత్తి వశపరుచుకున్నాడు. ఆస్ట్రియన్ సైన్యాలను ఓడించి ఆస్ట్రియాపై జయపతాక ఎగరవేశాడు. ఆల్ప్స్ పర్వతాలను అధిగమించి వియన్నా నగరాన్ని కైవసం చేసుకున్నాడు. డెన్మార్క్ దేశాన్ని హస్తగతం కావించుకున్నాడు. ఫ్రాన్స్ దేశానికి సార్వభౌముడుగా పట్టాభిషిక్తుడయ్యాడు. సత్పరిపాలనను సాగించాడు. శాంతి భద్రతలను స్థాపించాడు. ధర్మసహితమైన న్యాయశాస్త్రాన్ని తిరిగి రాయించాడు. విద్యా విధానాన్ని సంస్కరించాడు. ప్రతి ఫ్రెంచి పౌరుడికి ఉద్యోగ అవకాశాలు కలిగించాడు. కర్షకులకు ఎన్నెన్నో సౌకర్యాలు కల్పించి కర్షక బాంధవుడు అనిపించుకున్నాడు. సంస్కరణలు ప్రవేశపెట్టి జేజేలు అందుకున్నాడు నెపోలియన్.